క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటి లేని యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, మరి ఒక అద్భుతమైన దినం యేసుతో ప్రభు మనకిచ్చినందుకు నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యములోనికి వెళ్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ మాట. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ మాట.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్న అంశం కొనసాగించుకోండి. కొనసాగించుకోవడం అంటే ఒక పని ప్రారంభించబడిన తర్వాత అది ఆగకుండా ఆపకుండా అది అట్లా సాగుతూనే ఉండాలి. దాన్ని ఏమంటారు? కొనసాగించుకోవడం. అది ఎండాకాలమైనా కావచ్చు, వర్షాకాలమైనా కావచ్చు, చలికాలమైనా కావచ్చు, అది ఎటువంటి సమయమైనా కావచ్చు, ఎటువంటి పరిస్థితులైనా కావచ్చు, ఎటువంటి స్థితిగతులైనా కావచ్చు. కానీ ఫిలిప్పీ సంఘానికి ఈరోజు ది మన సంఘాన్ని ఏమంటామంటే కడవరి సంఘం అంటారు. ఈ కడవరి సంఘంలో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఏమంటున్నాడు ఇక్కడ? మీ సొంత రక్షణను కొనసాగించుకోండి. ఏమి కొనసాగించుకోవాలంటే సంఘము సొంత రక్షణ. ఈ మాట అవసరమా పరిశుద్ధాత్ముడా అని అంటే, పరిశుద్ధాత్ముడు అంటాడు, చాలా మంది ఈ రోజుల్లో వారు రక్షణ పడలే, వీరు రక్షింపబడలేదు, వాళ్ళు రక్షణ పొందుకోలేదు, వీళ్ళు రక్షణ పొందుకోలేదు, వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు అంటున్నారు. కానీ సొంత రక్షణ విషయంలో కొన్నిసార్లు ఆగిపోయిన స్థితిలో ఉంటున్నారు.
ఎదుటివాని కంటిలో ననుసులను చూడడంలోనే టైం అంతా అయిపోతుంది, కానీ వాళ్ళ కంట్లో ఉన్న దూలాన్ని వాళ్ళు చూసుకోలేకపోతున్నారు. అందుకే సంఘముతో అంటాడు, నీ సొంత రక్షణను నువ్వు ఏం చేయాలా? కొనసాగించు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా మంది రక్షణను కొనసాగించుకోలేని స్థితిలో ఉన్నారు. దేవుడు వారికి ఇచ్చిన రక్షణను ఉచితంగా పొందుకున్నారు, దానికి ఏమి ఖర్చు పెట్టలే, వెల ఏమి చెల్లించలేదు, ఫ్రీగా ఇచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ రీతిగా అంటే అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయములో మనం ఒక మాట చూస్తాం చూడండి. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం ఆ ముప్పై ముప్పై ఒకటి చదవమా.
ప్రభువ వారిని వెలుపలికి తీసుకొని వచ్చి,
వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు మేము ఏమి చేయవలెననెను.
అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము,
అందుకు వారు, ప్రభువైన యేసు క్రీస్తు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును.
అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి.
ఆమేన్. దేవునికి స్తోత్రం. రక్షణ ఇప్పుడు డబ్బుతో ఉందా, లేకపోతే రికమెండేషన్లతో ఉందా? ఎట్లా పొందుకున్నా ఎట్లా పొందుకున్నాం మనం? ఎట్లా పొందుకున్నాం ఈరోజు రక్షణ చెప్పాలా? విశ్వాసం. యేసు క్రీస్తు నామమందు విశ్వాసం ఉంచుట ద్వారా నీవు నీ ఇంటి వారు రక్షింపబడతారు అన్నాడు. అంటే రక్షణ అనేది విశ్వాసము ద్వారా మనకు ప్రభు ఏం చేశారు? ఉచితముగా ఇచ్చారు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై యుండుట అసాధ్యం అని మాట రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అన్నీ చేయగలడు, కానీ ఒకటి చేయలేడు. అదేంటంటే విశ్వాసం లేనోడు ఆయన దగ్గరికి వచ్చి నిలబడితే వాడికి సహాయం చేయలేడు. కాబట్టే విశ్వాసం అనేది అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. సో మొట్టమొదటిగా మన సొంత రక్షణను మనము కొనసాగించుకోవాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుందాం.
ఇంత గొప్ప సాక్షి సమూహము
ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
ఆ ఉమ్ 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 మొట్టమొదటిగా నీ సొంత రక్షణను నువ్వు కొనసాగించుకోవాలి అనంటే, ఆగిపోకుండా సాగిపోవాలి అనంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా యేసు వైపు చూడాలి. యేసు వైపు చూచుచు అన్న మాట ఉంది కదమ్మా. ఆ యేసు వైపు చూడాలి కాదు, చూచుచు అనండి. ఏంది అట్లా చూస్తూనే ఉంటారు? చూచుచు అంటే అదనమాట. ఎప్పుడు చూస్తూనే ఉండాలా, అన్ని సమయాల్లో చూస్తూనే ఉండాలా, రెప్పగొట్టకుండా చూస్తూనే ఉండాలా, కన్నులు అటు ఇటు తిప్పకుండా చూస్తూనే ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడే నీ సొంత రక్షణను నువ్వు ఏం చేయగలవు? కొనసాగించుకోగలవు. ఈరోజు చాలా మంది రక్షణ పొందుకున్న వాళ్ళు రక్షణలో దూరం అయిపోవడానికి కారణం, రక్షణకు ఆ వాళ్ళు వాళ్ళ జీవితాలలో నుంచి తొలగిపోవడానికి కారణం ఏంటంటే, వాళ్ళు ఎవరిని చూడాలో, దేన్ని చూడాలో, ఏ రీతిగా చూడాలో, ఏ విధంగా చూడాలో అది చూడకుండా ఏమైపోయారు? ఏమైపోయారు వాళ్ళు? లోకం వైపు, సమస్యల వైపు, ఇరుకుల వైపు, ఇబ్బందుల వైపు, పొరుగువారి వైపు కదా. దేవునికి స్తోత్రం. చూస్తూ ఏమైపోయారు తెలుసా? వారి సొంత రక్షణలో కొనసాగిపోకుండా ఆగిపోయిన పరిస్థితుల మధ్యలో నిలబడిపోయారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు ఏం చేశాడు? గొప్ప సాక్షి సమూహము మనకు మేఘం వలె ఉన్నారట. ఆమేన్, హల్లెలూయా. సాక్షులను అందరినీ మనకు మేఘాల్లాగా పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ముందు పోయిన వాళ్ళందరూ కూడా మనకు సాక్షులై ఉన్నారు. అబ్రహాం ఒక సాక్షి, ఇస్సాకు ఒక సాక్షి, యాకోబు ఒక సాక్షి, దానియేలు, దావీదు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, గిద్యోను, దేవునికి స్తోత్రం, యోనా, వీరందరూ కూడా, శాంసోను, వీరందరూ కూడా ఏమై ఉన్నారు? సాక్షులై ఉన్నారు. దేవుని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సో కొనసాగించడానికి యేసు వైపు చూస్తుండాలి, అలాగే ఆ సాక్షుల వైపు కూడా చూస్తూ ఉండాలి. అప్పుడే మన సొంత రక్షణను మనం ఏం చేస్తాము? అబ్రహామును ఆశీర్వదించినోడు నన్ను ఆశీర్వదిస్తాడు, ఇస్సాకును వర్ధిల్లింపజేసినోడు నన్ను వర్ధిల్లింపజేస్తాడు, యాకోబును బలపరిచినోడు నన్ను బలపరుస్తాడు. అంటే ఇట్లా తీసుకోవాలి మనం. అప్పుడు మన సొంత రక్షణను ఏం చేస్తాం? మనం కొనసాగించుకోవడం ప్రారంభిస్తాం. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆకాన్ అనేటోడు పడిపోయాడు, యేసు ప్రభు వెనకున్నోడే పడిపోయాడు, యేసు ప్రభు ముందున్నోడు పడిపోయాడు. ఇటు ఆ పడిపోయిన వాళ్ళని చూసుకోకండి.
ఏమే కొంతమంది ఎప్పుడు చూసినా పడిపోయిన వాళ్ళ ప్రసంగాలు చెప్తా ఉంటారు. శాంసన్ పడిపోయాడు ఢిల్లీలో ఒళ్ళో పడి, యోసేపు నిలబడి పారిపోయాడు, అది చెప్పడు. ఆమె కొంతమంది అయితే ఇంకా పాపాన్ని మొత్తం బాగా విష ఎప్పుడు చూసినా పాపి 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 అని. ఆ పాపి ఎంత పాపి అంటే ఇంకా వాడు లాస్ట్లో అది వేసుకున్నాడు లేచి ఇట్లా దులిపి కండువా వేసుకొని పోతాడు, ఇంకా నేను పాపంలోనే ఉంటా పో అని. అంత పెడతారు ఫిట్టింగ్లు పాపంతో. హల్లెలూయా. సమాప్తం చేశాడు యేసయ్య. నీకు రక్షణనిచ్చాడు విశ్వాసం ద్వారా, దాన్ని కొనసాగించుకోమని చెప్తున్నాడు అంతే. అది కొనసాగాలంటే ఏం చేయాలో కూడా చెప్తున్నాడు ఇక్కడ. నా వైపు చూడమంటున్నాడు. నేను విశ్వాసము ద్వారా నువ్వు రక్షణ పొందుకున్నావు కాబట్టి విశ్వాసమునకు నేను I'm the author and finisher of your faith అంటాడు ఇంగ్లీష్లో. I mean I'm the author and finisher of your faith. నీ నీ విశ్వాసమునకు నేను కర్తనై ఉన్నాను. యేసు ప్రభుని చూస్తే మనకి ఏం పుడుతుంది? అచంచలమైన విశ్వాసం అనండి. హల్లెలూయా. ఆమెను అందరిని పంపించేసి ఈయన కొంతసేపు ప్రార్థన చేసుకొని కొండల్లో సమయం గడుపుకొని మెల్లగా వచ్చాడు. తెల్ల తెల్లవారుజామున అన్నాడు అందరు కూడా. ఇంకా కొంచెం చీకటి ఉంది అట్లా. ఆ సమయంలో సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. నీళ్ళ మీద ఏం చేస్తున్నాడు ఆయన? నడుచుకుంటూ వస్తున్నాడు. వీళ్ళేమో హైలేసా హోయ్ హోయ్ అని వీళ్ళు ఎంత అయినా ముందుకు పోతలేదంట. ఏంటి వాళ్ళ యొక్క దోణే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దోణి ముందుకు పోవడంలే. సడన్ గా అట్లా చూశారు శిష్యులు. యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నాడు వాళ్ళని కలుసుకోవడానికి. ఏమే వాళ్ళని కలుసుకోవడానికి వస్తుంటే వీళ్ళు ఏం చేశారు? భూతం భూతం అమ్మా దయ్యం అని ఎప్పుడు అవే ఉంటాయి వీళ్ళకు. ఏమన్నా మన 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 పైనే మన మాంత్రిక క్రియలు జరుగుతున్నాయన్నా, చేతబడి ఏమైనా చేస్తున్నారన్నా, చిలంగితనం ఏం చేస్తున్నారన్నా, మంత్రాలు ఏం చేస్తున్నారన్నా, అన్న మొన్న బియ్యం ఇత్తులు పడినాయన్నా, మొన్న పప్పులు పడినాయన్నా, అన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని వండుకోనా. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఇవే ఆలోచనలు. హల్లెలూయా, ఆమేన్. నీ పాదములకు రాయి తగలకుండా తన దూతలకు ఆయన ఆజ్ఞాపించున్నాడు. అటువంటి గుర్తురావు. ఏ తెగులు మీ గుడారము సమీపించదు, అది గుర్తురావు. ఇది దేవుని మందిరం, ఇది దీన్ని ఎవడైనా ముట్టినా నా కనుగుడ్డిని ముట్టినట్టు అటువంటి గుర్తురావు. మన గుర్తొచ్చేదంతా కూడా viral ఫీవర్స్ అంటాను, అందరికీ ఉన్నాయంట. దగ్గు, జలుబులు, వర్షాలు పిలుచు నాకు కూడా. హల్లెలూయా. విశ్వాసమునకు కర్త. సో నడుచుకుంటూ వచ్చారు, భూతమని కేకలేశారు. కానీ అద్భుతం ఏం తెలుసా? ఆ పన్నెండు మధ్యలో ఒకడు లేస్తాడు. ఎవరు? మొట్టమొదటిగా పిలువబడినోడు పేతురు. లేచే, ప్రభువా నిజంగా నువ్వే అయితే ఆ నన్ను రమ్మని చెప్పయ్యా, నేను కూడా వస్తాను అన్నాడు. యేసు ప్రభు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. ఎందుకంటే ఆ విశ్వాసంతో చూస్తున్నాడు పేతురు యేసు వైపు. అందుకేమన్నాడు? విశ్వాసంతో చూస్తే ఏదైనా చేస్తాడని. హల్లెలూయా. అసాధారణమైన కార్యాలు చేసే గొప్ప దేవుడు ఆయన. He will do supernatural things. Amen. మీ భక్తి ఎక్కడ్రా? మీ ప్రార్థన జీవి జీవితం ఎక్కడ్రా? మీ యొక్క పరిశుద్ధత ఎక్కడ్రా అని ఇవేం అడగలే. మీ విశ్వాసం ఎక్కడా అన్నాడు. Where is your faith man? ఎక్కడుంది నీ విశ్వాసం? Praise God. Hallelujah. Amen. అయితే ప్రభు విశ్వాసంతో కూడిన క్రియలు కూడా చూస్తాడు. ఏమన్నాడు? రా, కమ్ అన్నాడు. సిఓఎంఈ అనండి అందరు కూడా. కమ్ అనగానే మనోడు దుడుకుతనం ఎక్కువ కదా. హల్లెలూయా. వెనక ముందు చూడకుండా ధకాన్ నీళ్ళ మీద ఏం చేశాడు? నీళ్ళల్లో దూకాడు. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే నీళ్ళలో దూకేగానే నీళ్ళ నీళ్ళన్నీ కూడా ప్రైజ్ the lord ఏమైపోయినాయి? దేవునికి స్తోత్రం. ఒక నేలలాగా అయిపోయినాయి, స్టిఫ్ అయిపోయినాయి. ఆమేన్, హల్లెలూయా. ఇట్లా కదిలేవి కదలకుండా అట్లనే నిలబడిపోయినాయి. దేవునికి స్తోత్రం. పేతురు గారి పాదం పడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీళ్లు మామూలుగా అయితే ఇట్లా ముంచేస్తాయి, కానీ అవి ఏం చేశాయి? మోసేస్తున్నాయి. హల్లెలూయా. ఎప్పుడైతే మోస్తున్నాయో పేతురు నీళ్ల మీద నడవడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. యేసును చూస్తున్నాడు, అడుగులు వేస్తున్నాడు. అక్కడి వరకు బాగా జరిగింది. దేవునికి స్తోత్రం. మధ్యలో రాగానే ఏమైందో ఏమో, కొంచెం సృష్టి యావత్తు కుమారుల ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నట్టు అవి కొంచెం సంతోషం ఎక్కువైనాయి పక్కన వాటికి. ఆమె ఎందుకంటే మా దేవుడు ఎంత ప్రేమ కలిగినోడురా, ఈయననే కాకుండా ఈయన పోలికలో చేసిన వాళ్ళకు కూడా అటువంటి అధికారం శక్తిని ఇచ్చాడని అవి కొంచెం ఎంజాయ్ చేసి కొంచెం అట్లా పైకి లేచి కూర్చున్నాయి అంతే. అయ్యగారు అది చూశాడు. చూసి వెంటనే ఏమయ్యాడంట, ఈరోజు చాలా మంది అదే చేస్తా ఉన్నారు. రక్షణలో కొనసాగిపోకుండా ఉండడానికి ఏంటంటే పక్కన నుండి వచ్చే శబ్దాల వైపు చూస్తున్నారు. అందుకే యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయంలో యెహోషువతో దేవుడు అంటాడు, యెహోషువ నీవు కుడికి గాని ఎడమకు గాని తొలగొద్దు అంటాడు. నేను చూపించే దేశం పాలు, అదే నీ యొక్క ధ్యాస అయి ఉండాలి, అదే నీ యొక్క దర్శనమై ఉండాలి, అదే నీ యొక్క చూపై ఉండాలి. దాని వైపే పెట్టాలి గురి, ఇక ఎక్కడ పెట్టొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోషువకు అది చెప్పాడు. భరత్ కుమార్కి, మీ పేరేం పేరు?
ఆ చెప్తున్న మాట ఏంటో తెలుసా? పరలోకం వైపే గురి పెట్టుకొని ఉండాలి మనం. ఈ రక్షణ, సొంత రక్షణను ఎందుకు కొనసాగించాలంటే పరలోకంలో మనం కనబడడానికి, పరలోకంలో మనం ఉండడానికి, పరలోకంలో మన నివాస స్థలాలు ఉన్నాయి అక్కడికి వెళ్ళడానికి, ఆ పరలోకంలో మనం స్వాధీనపరచుకోవడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది పక్కన పడేసి చాలా బాధాకరమైన విషయం, ఈరోజు చాలా మంది మెటీరియల్ సంగతుల విషయంలో ఎక్కువగా ఉంటున్నారు. ఈ లోక సంబంధమైన వ్యవహారాలతో, ఈ లోక సంబంధమైన వాళ్ళతో ఒకడేమో పెళ్లి కావాలంటాడు, ఒకడేమో విడిపోవాలంటాడు, ఒకడేమో రోగం బాగా కావాలంటాడు, ఒకడేమో ఇల్లు కావాలంటాడు, ఒకడేమో పని కావాలంటాడు, ఒకడేమో ఉద్యోగం కావాలంటాడు, ఒకడేమో కదా అన్ని కావాలంటాడు. నేను అంటాను పరలోకం కావాలని ఎవడు రాడు. ఏదేమైనా నేను పరలోకంలో ఉండాలని ఇష్టపడుతున్నాను, పరలోకం పోవాలంటే ఏం చేయాలి చెప్పు అని ఎవడు రాడు. ఆమేన్. ఈ పెద్ద పెద్ద మీటింగ్లు కూడా దానిలోకే పెడతారు. రోగం ఉందా, బాధలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, ఇవే చెప్తారు. కానీ పరలోకం సమీపించింది, మారు మనసు పొందండి అనేవారు చాలా తక్కువ. చాలా బాధ. ఎందుకంటే సైతాన్ గాడు డైవర్షన్ చేసేసాడు. ఈరోజు చర్చ్ కూడా డైవర్షన్లకు వెళ్ళిపోతుంది, కుడికి ఎడమకి వెళ్ళిపోతున్నారంతా, చెదిరిపోతా ఉన్నారు. అందుకే ఇక్కడ ఫిలిప్పి సంఘానికి పౌలు గారు రాస్తుంటారు, మీ సొంత రక్షణను మీరు కొనసాగించుకోండి. ఎందుకు రక్షింపబడ్డారు? ఆమేన్. ఆయన రాజ్యములో ఉండడానికి రక్షింపబడ్డాడు. ఆయన సింహాసనం మీద కూర్చోవడానికి రక్షింపబడ్డారు. ఆయన ఇచ్చిన బహుమానాలు సంపాదించుకోవడానికి రక్షింపబడ్డారు. ఆయనకు ఒక ప్రజగా ఉండడానికి, ఒక రాజ్యముగా ఉండడానికి విలువ పెట్టి కొనబడి రక్షింపబడ్డారు మీరు. అది మన గుర్రి. పరలోకమే మన స్వాస్థ్యం, అదే మన దేశం. ఇజ్రాయెల్ రాలిపోయినట్టు రాలిపోవడానికి వీల్లేదు. మనం సాగిపోయే గుంపులో ఉండాలి. సొంత రక్షణను కొనసాగించుకోవాలి. సొంత రక్షణ కొనసాగాలంటే నంబర్ వన్ ఏం చేయాలా? యేసు వైపే చూడాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అన్న యేసు వైపు చూడడం అంటే ఎట్లన్నా? యేసు ప్రభు ఫోటో పెట్టుకొని చూడమంటావా, సిలువ పెట్టుకొని చూడమంటావా, మరియమ్మని మరియమ్మ ఎత్తుకున్న యేసుని చూడమంటావా, బాల యేసుని చూడ? కాదు కాదు. ఆమేన్. యేసు క్రీస్తు అనగా ఆయన రక్షకుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ యోహాను ఒకటి ఒకటి మర్చిపోదు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే. సో వాక్యమే దేవుడు. కాబట్టి ఆ వాక్యమై ఉన్న దేవుణ్ణి మనం పట్టుకొని ఎప్పుడు వాక్యంతో గడుపుతూ, ఎప్పుడు వాక్యాన్ని ఆలోచిస్తూ, ఎప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నాం తెలుసా? అది యేసు వైపు మనం చూడడం అంటే. వాక్యం వైపు చూడడం నేర్చుకోండి. ఆమేన్. దేని వైపు చూడాలా? చెప్పాలా గట్టిగా? ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ జటిలమైన ప్రశ్నలు ప్ర వచ్చినా దీనికి జవాబు దేవుని వాక్యంలో ఉంది. For everything Jesus is the answer అని చెప్పండి.
ప్రతి దానికి యేసు ప్రభు పరిష్కారం అని చెప్పండి. హల్లెలూయా. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ యేసే నా పరిహారి. ఆమేన్, హల్లెలూయా. వచ్చిన వాళ్ళు పాడొచ్చు కదా, ఎందుకంత అంటే దాని అర్థం ఏంటంటే యేసు పరిహారి కాదన్నా, మాకు కొంతమంది ఉన్నారులే. ఆమేన్. ఆ చెట్ల కింద కూర్చొని ఉంటారు పెద్ద మనుషులని. కోర్టులున్నాయిలే పరిహారానికి, కోర్టులు పోలీస్ స్టేషన్లు ఉన్నాయిలే పరిహారం చేయడానికి అనుకుంటున్నారా? యేసే మన పరిహారి అయి ఉండాల. Is our answer for everything. ఏసే జవాబు అని చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీ సొంత రక్షణను నువ్వు ఏం చేయాలా? ఇతరులది కాదు. ఇప్పుడు నీ నీ విషయం మాట్లాడుతున్నాడు దేవుడు. నిన్ను రక్షించుకున్నాడు, నీ రక్షణ గురించి ఆలోచన చేయి. అబ్బా పాపం అన్న వాళ్ళన్న, అబ్బా అక్క వీళ్ళ అక్క వాళ్ళక్క, అబ్బా అన్న వాళ్ళ, అంత వాళ్ళు వాళ్ళు పో. ఫస్ట్ నీదేందో చూసుకో. నువ్వు రక్షణలో ఉన్నావా? అడుగులు తడబడి అటు ఇటు అయిపోయినావా? ఒకసారి చూసుకో. కాబట్టి రక్షణ కొనసాగాలంటే ఏం చేయాలా? మొట్టమొదటిగా యేసు వైపు, అనగా ఆయన వాక్యం వైపు మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం. వాక్యం చూస్తున్నంత సేపు ఆమేన్ మనం కొనసాగిపోతా ఉంటాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నిజంగా ఎంతమంది వాక్యం చదువుకొని వచ్చారు? Praise Lord, hallelujah. మరి మిగతా వాళ్ళ విషయాలు ఏంటి మరి పరిస్థితి? పేపర్ ఎంతమంది చదువుకొని వచ్చారు అంటే ఎత్తుతారేమో. ఏమైంది? దేవునికి స్తోత్రం. దానికంటే విలువైనది వాక్యం. హల్లెలూయా. దేవుని నామానికి. పేపర్లో ఉన్నదంతా అబద్ధం, కానీ వాక్యంలో ఉన్నదంతా సత్యం. అందుకే ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే జీవం. ఆమె నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. కాబట్టి ఆ సత్యాన్ని మన చేతిలో పెట్టాడు. సత్యంతో మనం ఏం చేయాలా? మొన్నటి దినాన ఒక ఆయన పెట్టాడు, చాలా మంచిగా అనిపించింది నాకు అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది మీ కొరకు నేను చదువుతాను, వినండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. I love this, I love this, I love this. ఇటువంటి నేను నా ఫోన్లో సేవ్ చేసుకుంటాను. దేవునికి స్తోత్రం. బంగారం ఎక్కడ తక్కువ దొరుకుతుంది అటువంటి చేసుకోను, ఇటువంటి చేసుకుంటాను. హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోగాలకి కొన్ని సేవ్ చేసుకొని ఉంటారు, హాస్పిటల్ అడ్రస్లు అయ్యి అడ్రస్ అయ్యి మనం చేసుకోం. మనకి ఇటువంటి కొన్ని హృదయం తాకినే నేను సేవ్ చేసుకుంటాను. దాంట్లో ఏముందంటే, పౌలు చెరసాలలో ఉండి పత్రికలు రాస్తే, అందరు వినండి, పౌలు చెరసాలలో ఉండి ఏం చేశాడు? పత్రికలు రాస్తే ఇంట్లో ఉండి చదవడానికి ఆసక్తి లేదా?
ఆయన జైల్లో ఉండి ఇన్ని పత్రికలు రాసి మనకు పంపిస్తే మనం మనం ఇంట్లో ఉండి ఏం చేస్తున్నాం? ఎంత బాధాకరమైన విషయం కదా ఇది. ఆయన ఎంత కన్నీటి మధ్యలో రాశాడు ఆ మాటలు, ఎంత శ్రమలలో, ఎంత ఇరుకులలో. పత్రికలన్నీ కూడా సంఘానికి రాసింది ఆ ఏసీ రూమ్లో రాయలేదైనా, భయంకరమైన గబ్బు వాసన కొట్టే చెరసాలలో వేశారని, ఇట్లా తిరగడానికి కూడా లేదనమాట. అటువంటి చెరసాలలో ఉండి రాసినాడైనా సంఘాలకు. ఇంట్లో ఉండి మనం ఏం చేయడం లేదు, అదే ప్రాబ్లం ఈరోజు. అందుకే నీ రక్షణను కొనసాగించుకోలేకపోతున్నావు. దేవుడు అందుకే నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నీ రక్షణను కొనసాగించుకోవాలంటే ఇక కొంతమందిని చూసి మందిరం ఆగిపోయి ఉంటావు, కొన్ని పరిస్థితులు చూసి మందిరానికి పోకుండా ఆగిపోయి ఉంటావు, కొన్ని పరిస్థితులు కొంత వ్యక్తులు చేసిన వాటిని బట్టి మైండ్ డిస్టర్బ్ అయ్యి హార్ట్ బ్రోక్ అయిపోయి మెంటల్ ఎక్కిపోయి ఏమేమి అయిపోయి బైబిల్ని పడేసింటావు, తోసేసింటావు, అందరితో కలవడం మానుకొని ఉంటావు, అక్కడిక్కడ పోవడం మానుకుంటావు. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, అవన్నీ పక్కన పెట్టి నా వైపు చూడమంటున్నాడు. నా వాక్యం వైపు చూస్తూ నీ సొంత రక్షణను కొనసాగించుకుంటున్నాడు. నువ్వు కొనసాగించాలనే నిన్ను నేను రక్షించుకున్నాను అంటాడు. దీపం వెలిగించాడు. ఎందుకు? ఆ దీపం నేను వెలుగునా నేను వెలుగునా నేను వెలిగినా అని చెప్పుకోవడానికి కాదు. ఆ దీపం అనేకులకు అది ఆరిపోకుండా అనేకులకు వెలుగునివ్వడానికే దీపము వెలిగించబడింది. సో మనకు రక్షణ కూడా దానికోసమే ఇచ్చాడు దేవుడు. సో ఈరోజు రక్షణలు కొనసాగిపోవాలంటే ఎవరి వైపు చూడాలా మనం? ఇంకొకసారి ఆయన వాక్యం వైపు అని చెప్పండి అందరు కూడా. ఆయన వాగ్దానాల వైపు అని చెప్పండి. గొప్ప విషయం చెప్పమంటారా వద్దంటారా? నీవు నేను అంటే ఎంత పిచ్చి ప్రేమ అంటే, రాయలసీమ భాషలో చెప్తున్నా, దేవునికి నీకు నా నా మీద ఎంత ఎర్రి ప్రేమ అంటే, దేవునికి స్తోత్రం. నీవు నేను పిండముగా రూపింపబడక ముందే నీ గురించి నా గురించి ప్రవచనాలు బయటకు వచ్చినాయి దేవుని బిడ్డలారా. నీ గురించి నా గురించి వాగ్దానాలు బయటకు దేవుడు తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమె. నువ్వు ఆ ముప్పై ఒకటో తేదీ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ మధ్యరాత్రి పన్నెండు గంటలకు తీసుకున్న ఒక్క వాగ్దానం కోసం కాదు, నువ్వు భూమి మీదకి రాకముందే పిండముగా ఏర్పడక ముందే ఆయన నిన్ను గుర్తెరిగాడు. నీ కొరకు ఇసుక రేణువులంత విస్తారమైన ఆలోచనలు తలంపులను ఎడల కలిగి గొప్ప గొప్ప వాగ్దానాలు ఇచ్చి పెట్టాడు నిన్ను. ఆమేన్, హల్లెలూయా. అది ఆయన ప్రేమ. దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరం నా వాగ్దానం ఏందో నాకు అర్థం అవడం లేదు. ఏమిచ్చాడో, ఏమవుతుందో, ఏమిస్తాడో, ఏమవుతాడో. దేవా దేవా, ఉపవాసం ఉపవాసం, వాగ్దానం కోసం ఉపవాసం. చూడండి ఎంత బాగా.
వాక్యంలో ఉన్నాయి అన్ని నీవే. పెద్ద వాగ్దాన గ్రంథమే నీ చేతిలో పెట్టాడు. ఎన్ని కావాలన్నీ తీసుకొనేనా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ ప్రతి మాట నాదే అని చెప్పాలి, అది ఈ ప్రతి వాక్కు నాదే అని చెప్పాలి. చదువుతున్నప్పుడు మెల్లిగా చదవాలి. ప్రతి పదం చదువుతూ ఆ పదాన్ని పట్టుకొని అది నాకే అని చెప్పడం ప్రారంభించానుకో, అది నీకే అయిపోతుంది. హల్లెలూయా. మన స్టోరీ చదివిన చదివిన అని పోతే ఏం అనపడదు. సొంత రక్షణ కొనసాగించుకోవాలంటే ఏం చేయాలా? చూడాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా చూడండి ప్రాముఖ్యమైన మాట, రెండవ అధ్యాయం అదే ఫిలిప్పీ రెండు పన్నెండు వచనం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే.
మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోను.
ఆ రెండవది భయం ఉండాల మనకు. భయముతో కూడిన వణుకు ఉండాలి అని చెప్పండి అందరు కూడా. ఈరోజు సంఘంలో మిస్ అవుతుంది ఏంటంటే భయం. ఏం మిస్ అవుతుంది? భయం లేదు చాలా మందికి. ఏం లేదు? భయం లేదు. నీ సొంత రక్షణను కొనసాగించుకోవాలంటే నీవు క్రీస్తు యేసు నందలి భయముతో కూడిన బ్రతుకు బ్రతకాల. వనకాల దేవుడంటే, వనకడం అంటే గౌరవించడం, ఆ మాట దాటిపోకుండా అక్కడే ఫిక్స్ అయిపోవడం. వనకడం అంటే ఇట్లా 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 అది కాదు, అది అంత యాక్టింగ్లు అవి. దేవునికి స్తోత్రం. అమ్మ అన్నొచ్చు, అమ్మ అక్కొచ్చు, యాక్టర్లు వాళ్ళంతా. భయం, భయం అనగా రెవరెన్స్, గౌరవం. నీవు నీ రక్షణను కొనసాగించుకోవాలంటే రెండవ ప్రాముఖ్యమైన లక్షణం నీకు దేవుడంటే భయం ఉండాలి, ఆయన మాట అంటే భయం ఉండాలి. ఆమేన్. ప్రతి దానికి నువ్వు ఏం చేయాలి? ఆయన సన్నిధి అంటే భయం ఉండాలి. మాట్లాడే ముందు భయం ఉండాలి, మాట్లాడినాక కూడా భయం ఉండాలి. ఇన్ని భయాలు ఉండాలా మనకు? అనవసరమైన భయాలు కాదు, అను అవసరమైన భయాలు ఉన్నాయి, అనవసరం. ఒక సర్వే చేశారు. సర్వే చేస్తే మనిషి కంట ఎనభై పర్సెంట్ వచ్చే భయాలు అనవసరమైన భయాలట. ఒక ఇరవై పర్సెంట్ అవసరమైన భయాలు ఉంటాయట. ఈ బైబిల్ ఎంత పరిశుద్ధమైన గ్రంథం అంటే, ఎంత అద్భుతం అంటే, భయపడకుడి అని చెప్పిన దేవుడే భయపడుడి అని చెప్పాడు. నీ తల్లిదండ్రులకు నువ్వు భయపడని అని చెప్పాడు. భార్యలు భర్తకు లోబడి భయపడాలని చెప్పాడు. ఏమేన్? అధికారులకు భయపడు, ముష్కరులైన అధికారులకు కూడా మీరు భయపడాలని ఉంది.
హల్లెలూయా. దేవునికి భయపడాలి. యేసు ప్రభు అన్నాడు, మీ యొక్క ఆత్మను పరలోకానికి నరకానికి దాటించేవానికి మీరు ఏం చేయమన్నాడు? భయపడండి అన్నాడు. శరీరాన్ని ఏదో చేసేవాడికి మీరు భయపడొద్దు అన్నారు. హల్లెలూయా. మీ ఆత్మ విలువైనది కాబట్టి ఆత్మ ఆలోచనే ఉండాలా. ఆత్మ ఎప్పుడు కూడా ఏం చేస్తుండాలా? ఆత్మ సంబంధమైనవి ఆలోచిస్తుండాలా. శరీరము కేవలము నిష్ఫలం, అవి దేనికి పనికిరావు అవి. సో లోక సంబంధమైన విషయాలు భయపడడం కాదు. నా పిల్లల భవిష్యత్తు ఏంటో, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే కాదో, ఉద్యోగాలు వస్తాయో రావో, ఉంటే ఉంటారో పోతారో పోతారో, ఇవన్నీ అనవసరం. అవి అనవసరమైన భయాలు. ఈరోజు ప్రార్థన చేసుకున్నావా లేదా? లేస్తూనే ఎవరి ముఖం చూసావు? లేస్తూనే ఆయనతో ఎంతసేపు గడిపావు? లేస్తూనే ఆయన స్వరం విన్నావా లేదా? ఈరోజు ఆయనతో ఏం మాట్లాడు? ఇవన్నీ కూడా. అమ్మ ఈరోజు శుక్రవారం నేను మందిరానికి వెళ్ళలేదు, పోవాలి. అమ్మ ఈరోజు బుధవారం స్త్రీల కొడుకుంటుంది, నేను వెళ్ళాలి. ఈరోజు ఆ ఆదివారం దేవునికి స్తోత్రం, హల్లెలూయా, పరిశుద్ధమైన దినం, ఆరాధనలో ఉండాలి, పునరుత్థానమైన దినం. కాబట్టి ఈ సంబంధమైన భయాలు, భయం ఉన్నప్పుడే నీ సొంత రక్షణ నువ్వు ఏం చేస్తావు? ఆ దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.